జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండల కేంద్రంలో 71వ అఖిల భారత సహకార వారోత్సవాలు ఘనంగా జరిగాయి. రేగొండ మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార కేంద్రం ఆవరణలో జరిగిన అఖిల భారత సహకార వారోత్సవాలలో ఎమ్మెల్యే జీఎస్ఆర్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఆర్ సంస్థల అధినేత నాయినేని సంపత్రావు, జిల్లా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గూటోజు కిష్టయ్య, కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఇప్పకాయల నర్సయ్య, సహకార సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల పాటు సహకార వ్యవస్థ, సహకార సంఘం నుంచి రైతాంగము ఏ రకంగా అభివృద్ధి చెందాలి, సహకార సంఘాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరుతుంది ప్రజలకు తెలియచేయటానికి, చైతన్యవంతం చేయటానికి వారం రోజుల పాటు విజయోత్సవ ర్యాలీలు, అదేవిధంగా ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేసి సహకార సంఘ గీతం పాడి ప్రజలను చైతన్యవంతపరిచి సభలు సమావేశాలు పెట్టి వారం రోజుల పాటు ఈరోజు లైబ్రరీ వార్షికోత్సవాలు, వారోత్సవాలు, అదేవిధంగా సహకార సంఘ వారోత్సవాలు వచ్చే నెల 9వ తారీఖు వరకు ప్రభుత్వం తరపున అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా ప్రజలకు ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ ఫలాలు, ఈరోజు సహకార సంఘం అందిస్తున్నటువంటి చేసేటువంటి పనులు తెలియచేయటానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం భారతదేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో రైతు ముఖంలో సంతోషాన్ని చూడాలని, రైతుల కళ్ళల్లో వెలుగు చూడాలని గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడ కూడా 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి రాష్ట్రం ఎక్కడ కూడా లేదు స్వతంత్రం వచ్చిన కానుండి. ఈరోజు సుమారు 18,000 కోట్ల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసి రైతులను రిలీఫ్ చేసి రైతు అకౌంట్లో ఏదైతే బకాయి లేకుండా విముక్తుని చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు రుణమాఫీ చేయడం, అదేవిధంగా ఈరోజు రుణమాఫీ కాని రైతాంగానికి కూడా మొత్తం కూడా కటౌట్ డేటుకు చిన్న చిన్న పొరపాట్లతో సుమారు 4-5 లక్షల మంది ఉన్నారు. ఆ 4-5 లక్షల మందిని మార్చి 31వ తారీఖు లోపు వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి చర్యలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంది.